హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే అండి అందరికీ. ఏంటి అంటే నేను ఈరోజు అయితే సండే కదా, ఏం చేస్తానంటే అన్నీ కట్ పీసులు ఉన్నాయండి. ఫోర్ మీటర్స్ త్రీ మీటర్స్ అలా ఉంటాయి ఫ్రాక్స్కి సంబంధించిన మెటీరియల్. అవి అయితే ఈరోజు లైవ్లో పెడదామని అనుకుంటున్నాను. మీరు ఎస్ అయితే ఓకే అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ పీస్ అయినండి ఫోర్ మీటర్స్ ఉంటే two hundred rupees, three meters ఉంటే వన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కాకపోతే మినిమం ఆర్డర్ అయితే ఒక ఫైవ్ పీసులు అనేది తీసుకోవాలి, ఓకేనా? మీరు కా ఓకే అయితే లైవ్ లైవ్లో కట్ పీసులు పెట్టండి అంటే మాత్రం కంపల్సరీ నాకు వాట్సాప్లో ఈ మెసేజ్ అయితే చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మాది అయితే ఇడ్లీ టిఫిన్ అయితే ఇడ్లీ చూడండి. నైట్ అయితే రుబ్బి పెట్టాను, ఎలా ఉందో చూడండి. ఇంకా బాగా పులవాలి, కాకపోతే నైట్ నేను పన్నెండు గంటలకి రుబ్బానండి, అందుకే ఎక్కువ పులవలేదు. అయినా ఇంకా మేము టిఫిన్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా, దాని గురించి ఇంకా అప్పటి వరకు అయితే ఇంకా పులిసిపోతుందిలే, పర్వాలేదు. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీ కామెంట్ పెట్టండి, ఎందుకు అంటే కట్ పీసులు చాలా బాగుంటాయండి. కలర్స్ అయినా ఫ్రాక్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటాయి. నేను ఆ వీడియోస్ అయినా పెడతాను, కంపల్సరీ చూడండి. మీకు ఓకే అయితే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? బాయ్ మరి.